సర్లండి లెక్కలు నేను ఏ మాత్రం ఏ రకంగా మార్చేయొచ్చు మార్చేసి నేను లెక్కలకి ఇస్తాను మేము లేవండి మేము ఆంధ్రాలో ఉన్నాం అవును సార్ అదే చెప్తున్నాను లెక్క తీసుకుంటాం మేము ఎనిమిది వందల యూనిట్లు అక్కడ టిడ్కో ఇళ్ళ నిర్మాణం జరిగింది కానీ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో లో ఆ ప్రారంభమైంది రెండు వేల ఇరవై సంవత్సరానికల్లా లబ్ధిదారులకు అందివ్వాలి కానీ నేటికి సైతం రెండు వేల ఇరవై మూడు నేటికి సైతం లబ్ధిదారులకి ఒక్క గృహం ఒక్క యూనిట్ కూడా ఇవ్వలేదు అక్కడ పోనీ ఎప్పటికవుతుందని అడిగితే రెండు నెలలు అయిపోతుందని చెప్పి అధికారులు ఇచ్చేటువంటి సమాధానం కానీ అక్కడ ప్లంబింగ్ జరగల ఎలక్ట్రిసిటీ పనులు జరగల పెట్టవలసినటువంటి వస్తువులు లేవు అసలు మెయిన్ రోడ్ నుండి టిక్కో ఇళ్లకి వెళ్ళవలసినటువంటి ఆ రోడ్ ఏదైతే ఉందో పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా మాతో వచ్చారు మీరు ఇవాళ నిష్పక్షపాతంగా ప్రజలకు తెలియజేయాలి ఎంత ఘోరాతి ఘోరంగా ఆ రోడ్ ఉన్నదని మహిళల పాపం పనికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారు మూడు వందల గజాలు ఆ అపార్ట్మెంట్ లో ఉంటారు వాళ్ళేమి కార్లు ఉండవు వాళ్ళకి కనీసం ఒక స్కూటర్ కూడా ఉంటుందో లేదో అనుమానం అంటే కాలి నడకన దాన్ని అధిగమించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం మా కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది ఇప్పుడు ప్రస్తుతం మా దృష్టి అంతా కూడా మా పార్టీని బల్లెపేతం చేసుకోవడం లేదు కనుక పొత్తులు వారు చెప్పినప్పుడు మీకు చెప్తారు అది వారు చెప్పారండి బట్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పొత్తుల మీద కేంద్ర నాయకత్వం వారు నిర్ణయం తీసుకుంటారు వారి నిర్ణయం తెలిపిన తర్వాత వారి నిర్ణయం మీకు తెలుపు ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ విషయం మీద కూడా నోరు లేదు కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మద్యం కావచ్చు ఇవాళ మద్యం కావచ్చు ఇసుక మైనింగ్ మాఫియా కావచ్చు అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు అవినీతి కావచ్చు ఫండ్స్ కేంద్ర నిధుల్ని పక్క పట్టించడం కావచ్చు ఇవన్నిటి వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఆందోళన చేస్తుంది ఇంక్లూడింగ్ సర్పంచ్ గ్రామీణాభివృద్ధికి గ్రామాలకి రావాల్సినటువంటి నిధులు సైతం పక్కదారా పడుతుంటే వాటన్నిటి మీద గళం పెంచినటువంటి ఏకైక పార్టీ భారతీయ